మా చిన్నతనంలో మా అమ్మగారు పాపం ప్రతిరోజు చంద్రశేఖరాష్టకం చదివి బొటనవేలుతో విభూతి పెడుతుండేది. ఒరే ఎక్కడో ఆడతారు, ఆ పుట్టల దగ్గర చెట్ల దగ్గర తిరుగుతూ ఉంటారా, మీకు శివరక్ష అంటుండేది ఆవిడ. చంద్రశేఖరాష్టకాన్ని ప్రతిరోజు ఇంట్లో ఎక్కడ చదువుతారో అక్కడ పిల్లలకి రక్షాకవచం ఏర్పడుతుంది, పిల్లల మీదకి ప్రమాదాలు పొంచి రావు. అందుకే మార్కండేయుడు నన్ను రక్షించమని అడగలేదు, నేను శివుడి పాదములు పట్టుకుని ఉండగా నువ్వు నన్ను ఏం చేస్తావని అడిగాడు. చంద్రశేఖర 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 పాహిమాం చంద్రశేఖర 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 రక్షమాం రత్నసానుశరాశనం రజతాద్రిశృంగ నికేతనం సింజనీకృత పన్నగేశ్వరమచ్యుతానలసాయకం క్షిప్రదగ్ధపురత్రయం త్రిదశాలయైరభివందితం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వయ్యమహ అన్నాడు. చంద్రశేఖరమాశ్రయే, నేను చంద్రశేఖరుణ్ణి ఆశ్రయించి ఉన్నాను, ఆశ్రయించి